దివంగత నేత నందమూరి తారక రామారావు విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. తుని గొల్ల అప్పారావు సెంటర్లో ఉన్న విగ్రహం వద్ద పూలమాలలు వేసి జోహార్లు అర్పిస్తూ నినాదాలు చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో దివంగత నేత నందమూరి తారక రామారావుకు అభిమానులు ఘనంగా నివాళులర్పించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా గొల్ల అప్పారావు సెంటర్లోని విగ్రహానికి పూలమాలలు వేసి ఎన్టీఆర్ సేవలను కొనియాడారు. బడుగు బలహీన వర్గాలకు ఎన్టీఆర్ చేసిన సేవలను వివరిస్తూ ప్రసంగించారు. మున్సిపల్ మాజీ చైర్మన్ ఏనుగంటి సత్యనారాయణ, ఎస్ లోవరాజు, మోతుకూరి వెంకటేష్, మల్ల గణేష్, కూసుమంచి సత్యనారాయణ, రాంబాబు, రాజు, దంతులూరి శ్రీనివాసరాజు, గెడ్డమూరి శివ, కర్రీ శివ, లంక సునీల్, బోడపాటి శ్రీను, బోడపాటి రఘు, ఆడారి ఈశ్వరరావు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు.
ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా తుని పట్టణంలో మన ప్రీతమ యనమల రామకృష్ణ గారు, మన ఎమ్మెల్యే గారు డివై గారు ఆదేశాల మేరకు ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమం తుని పట్టణంలో అన్ని సెంటర్లో జరుపుకోవడం జరిగింది. ముందుగా ఎన్టీఆర్ విగ్రహాలని శుభ్రం చేసి అందులో భాగంగా ప్రతి సెంటర్లో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా పూలమాలతో అలంకరించి ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్నటువంటి పార్టీ నేతలు, ప్రముఖులు అందరూ కూడా హాజరవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చిరస్మరణీయుడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన నాయకుడు ఎన్టీఆర్ గారు. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది ఎంతో మంది నాయకులకి ఈరోజు రాజకీయంగా భిక్ష పెట్టిన నాయకుడు ఎన్టీఆర్. అదేవిధంగా ఆయన అడుగుజాడలో ఏ పార్టీ ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన కూడు గూడు గుడ్డ నినాదంతో ఏ పార్టీ అయినా ముందుకెళ్ళడం జరిగింది. రామారావు గారు ప్రవేశపెట్టిన పెన్షన్ అయితేనేమి, రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి, పేద పేదలకి బట్టలు అయితేనేమి, ఇవన్నీ కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా, ఏ పార్టీలు వచ్చినా, ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆయన అడుగుజాడల్లో నడటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం అన్ని కార్యక్రమాలు కూడా ప్రజల మేలు కొరకు ఎన్నో కార్యక్రమాలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు తెలుగుదేశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుందంటే దీనికి ఆజ్యం పోసిన కారకుడు, కారణ జన్ముడు ఎన్టీ రామారావు గారు. ఆయన కోట్లాది ఆస్తులు రెమ్యునరేషన్ వదులుకుని రాజకీయ పార్టీ స్థాపించి తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మహనీయుడు ఎన్నో చేశారు. మన తెలుగు రాష్ట్రాలకి, రెండు రాష్ట్రాలకి ఎంతో మేలు చేశారు. కాబట్టి ఆయన స్మరించుకోవడం మనం ఇది కాబట్టి మరొకసారి ఎన్టీఆర్కి ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తూ తునిపట్నం తెలుగుదేశం పార్టీ.